హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో మనం ఉండాలా. ఈరోజైతే వాటర్ పట్టుకోవడానికి ఇంతకుముందు ఇది తీసుకున్నాం కదా, ఇదైతే ఎక్కువ ప్రెస్ చేస్తే కానీ వాటర్ రావట్లేదండి. ఈ వీడియో ముందు ఒకసారి అప్లై చేశాను, వీడియో అప్లోడ్ చేశాను చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక. ఇది ఎన్నిసార్లు ప్రెస్ చేసినా రావట్లేదని చెప్పి మా పాప వాటర్ తీసుకోవడానికి చాలా కష్టంగా ఉంది. అందుకని చెప్పి మేము ఉన్నా లేకున్నా కష్టం కదా. ఇప్పుడైతే ఛార్జింగ్ అయితే ఆర్డర్ పెట్టాను, ఛార్జింగ్ది వచ్చేసింది చూడండి. ఇది కూడా మా పాపనే, పోయినసారి కూడా అది కూడా మా పాపే ఓపెన్ చేసింది, ఇప్పుడు కూడా మా పాపే ఓపెన్ చేస్తుంది. కాబట్టి చూసేయండి ఎలా ఉంది. ఇదైతే బాగా యూజ్ అవుతుందండి. మేము తీసుకొని ట్రై చేసాము. ఇప్పటికి చాలా రోజులైంది నేను తీసుకొని కూడా, ఒక 3-4 మంత్స్ అవుతుంది. వీడియో అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే అది ఎలా వర్క్ అవుతుందో చూసిన తర్వాత వీడియో అప్లోడ్ చేద్దామని చెప్పి అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే అది చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాం కదా, మాకైతే సూపర్ అనిపించింది. ఇలా మీకు కూడా వాటర్ తీసుకోవడానికి మీ పిల్లలకి అందుకు ఇబ్బంది లేకుండా ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఫుల్గా ఛార్జింగ్ ఎక్కితే 1 డే వస్తుందండి. కాబట్టి ఖచ్చితంగా మీ చిన్నపిల్లలు ఉన్నా ఏమున్నా ఇబ్బంది పడుకోకుండా ఈజీగా వాటర్ పట్టుకోవడానికైతే చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఛార్జింగ్ పిన్ వస్తుంది దానికే ఛార్జింగ్ పెట్టుకోవడానికి. అందులో ఒక చిన్న పైప్ కనెక్షన్ వస్తుంది. అదిగోండి, ఈ పైప్ కనెక్షన్ ఇక్కడ పెట్టేసేయాలన్నమాట. ఆడ సెట్ చేసి పైపు స్టీల్ అయితే వాటర్ పట్టుకునే దగ్గర ట్యాప్ లాగా స్టీల్ వస్తుంది, అది కూడా చూపిస్తా చూడండి. మనకు పెట్టడానికి కూడా ఏమి ప్రెస్ చేసేది ఏం లేదు, ఊరికట్లా పెట్టేదే వాటర్ ట్యాంక్ పైన. ఇక్కడ స్టీల్ పైప్ అనేది పెట్టుకోవాలి. అది కూడా చూడండి, మా పాపకు రాదు, పెడతా అంటే వినదు. అలా పెట్టేసి ఊరికే మనకి వాటర్ can ఉంటుంది కదా, క్యాన్ పైన పెట్టేసాడు. ఇదిగోండి, ఇదైతే ఛార్జింగ్ వైర్ అనమాట, సిపిన్. అది లేకపోయినా సిపిన్ ఛార్జింగ్ వైర్ మన నార్మల్ యూజ్దైనా నార్మల్దైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఊరికే క్యాన్ పై అలా పెట్టేసేయడమే. పెట్టేసి ఎలా వాటర్ పట్టుకోవాలో చూడండి. మా పాప ఒకసారి ప్రెస్ చేసి చూసారా, వాటర్ వస్తాయి. చిన్నపిల్లలు ఉండే దగ్గర వాటర్ కింద అన్నీ పోతూ ఉంటాయి, వంపుకోవడానికి కూడా పెద్దవాళ్ళకైనా కష్టమే. ప్రతి ఒక్కసారి కష్టంగా లేకుండా ఈజీగా చూడండి. ఇదిగోండి ఈ బటన్ మనకు ఛార్జింగ్ పెట్టినప్పుడు ఆడ పైన రెడ్ కలరు చూపిస్తుంది, అది టక్ టక్ అన్నట్టు వస్తూ పోతూ ఉంటే ఇంకా ఛార్జింగ్ ఎక్కినట్టు. ఎప్పుడైతే రెడ్ కలర్ అట్టే ఆగిపోతుందో అప్పుడు ఫుల్ ఛార్జింగ్ ఎక్కినట్టు అనమాట. అది ఆ బటన్ ప్రెస్ చేయాలా, వచ్చి కావాలంటే, వద్దంటే మళ్ళీ ఆఫ్ చేస్తే కనుక వాటర్ అయితే ఆగిపోతాయి అనమాట. చాలా ఈజీగా చాలా యూజ్ఫుల్గా ఉంది. మీకు కూడా ఇది నచ్చినట్లయితే కనుక మీషోలో అయితే ఉంది, ఆర్డర్ పెట్టుకోండి. మీకు కూడా మీ పిల్లలకి అందుకు కంఫర్ట్గా ఉండేలాగా సెట్ చేసుకొని ఎంజాయ్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ వీడియోని అనేది షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చుతాయని నేను కోరుకుంటున్నా. యూజ్ఫుల్ ట్రిక్ అనమాట ఇది, చాలా యూజ్ఫుల్ కదా, అందరికీ యూజ్ అయ్యేది అనే నేను వీడియో తీసి పెట్టాను. మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందని నమ్ముతున్నాను. మీకు కావాలంటే మీషోలో కొనండి.